నువ్వు పెద్దగా ఆట ఆడలేదు, నీకన్నా ఆట ఆడిన వాళ్ళు హౌస్లో ఉన్నారు అంటూ అమర్దీప్ చెప్పినప్పటి నుండి శివాజీ ఎంతలా కుమిలిపోతున్నాడో చూసాం. ఇక శివాజీ తిండి తినకుండా ఏం చేయకుండా అసలు చాలా డల్గా ఉండడంతో ఎప్పుడు చుట్టూ ఉండే పల్లవి ప్రశాంత్ సైతం చాలా డిసప్పాయింట్గా ఉన్నాడు. ఆఖరికి బడ్జెట్ టాస్క్లో సైతం పల్లవి ప్రశాంత్ మొహం దిగులుగా ఉండగా అందరూ భోంచేస్తూ ఉంటే అందరికీ భోజనాలు తినిపించి అప్పుడు పల్లవి ప్రశాంత్ తిన్నాడు. అప్పుడు కూడా శివాజీ అయితే ఫుడ్ తినడానికి రాకపోవడంతో అర్జున్ అంబటి దగ్గరికి వెళ్ళి అన్న రండి తినండి అంటే లేదురా కడుపు కాల్చుకుంటా ఇలానే బాగుంటుంది అంటూ సమాధానం ఇచ్చాడు. ఇక వీళ్ళందరితో కావట్లేదు అని పల్లవి ప్రశాంత్ శివాజీ కూర్చున్న లివింగ్ ఏరియా దగ్గరికి వెళ్ళి శివన్న రా అనేసరికి పల్లవి ప్రశాంత్ని చూసి శివాజీ అయితే అక్కడి నుండి లేచి వెళ్ళిపోతూ ఉంటాడు. అన్న ఏమైంది అంటే సమాధానం కూడా చెప్పడు. ఇక పల్లవి ప్రశాంత్ శివాజీ అలా ప్రవర్తించడం, తను అంత దిగులుగా ఉండడంతో ప్రశాంత్ సైతం ఎంతో డిసప్పాయింట్గా ఫీల్ అవుతూ కనిపిస్తున్నారు. శివన్నకి త్వరగా తగ్గిపోతే బాగుంటుంది అంటూ డే అండ్ నైట్ అయితే తన కోసం ఎక్కువగా ఆలోచిస్తూ కనిపిస్తున్నాడు లైవ్లో.